హలో అండి. ఈరోజు మనం యూకేలోని ఫార్మ్‌కి వెళ్తున్నాము. ఆహ్, ఇక్కడ బ్లూబెర్రీస్, ప్లమ్స్, స్ట్రాబెర్రీస్ ఉంటాయని చెప్పారు. సో, వెదర్ బావుంది. అందుకని ఫార్మ్ విజిట్ ప్లాన్ చేసుకున్నాము. I'll take you down through the farm. రండి, యూకేలో ఫార్మ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఆహ్, రైతులు అయినా కానీ ఎ ఎలాంటి ఎన్ని రకాలుగా ఇక్కడ బిజినెస్‌లు చేస్తారో నేను మీకు చూపిస్తాను. Because ఆహ్, Kanak Telugu is all about business strategies. ఎలాంటి వీడియో పిక్ చేసుకున్నా కూడా. సో, ఫార్మ్ విజిట్‌లో కూడా నేను మీకు బిజినెస్ ఆస్పెక్ట్స్ కవర్ చేస్తాను. So, come with me. I'll show you the farm. Nature first fruit picking option చూసాము. ఎందుకంటే అవి కూడా కొద్ది రోజులే ఉంటాయి. దాని తర్వాత నెక్స్ట్ నేచర్ వాక్స్ అవి చూస్తామన్నమాట. సో, ఫస్ట్ నేను మేము fruit picking near me try చేస్తే let's go. So, basically ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందే ఆహ్, టికెట్స్ ఆన్‌లైన్‌లో పర్చేస్ చేస్తే తక్కువ ఉంటుంది. ఆహ్, డైరెక్ట్‌గా వెళ్ళి కొంటే చాలా ప్రైసీగా ఉంటాయన్నమాట. సో, ఫస్ట్ ఇక్కడే కొనేద్దాము. టికెట్. ఇది చాలా మంచి బిజినెస్ కదా! ఇండియాలో ఎవరైనా బిజినెస్ ఆహ్, ఫార్మ్స్ ఉంటే మనకి ఆల్రెడీ చుట్టుపక్కల అంటే హైదరాబాదు, బెంగుళూరు ఇలాంటి ప్లేసెస్ కష్టం కానీ చి టౌన్స్ ఉంటాయి కదా! టౌన్స్‌లో స్కూల్స్ ఉంటాయి, పిల్లలుంటారు. వాళ్ళకి కూడా ఫ్రూట్ పికింగ్ అని ఈవెంట్ లాగా ఇది క్రియేట్ చేయొచ్చు కదా! చుట్టుపక్కల ఫార్మ్స్ ఉంటాయి కదా! టౌన్స్ చుట్టుపక్కల. సో, ఎందుకు మన ఇండియాలో ఇలాంటి అప్రోచ్ తీసుకోరు? గుంటూరుంది. గుంటూరు చుట్టుపక్కల పొలాలుంటాయి. ఆహ్, అక్కడ ఆ పొలాలకి కూడా ఇలా టికెట్ పెట్టొచ్చుగా. ఇప్పుడు ఎంతెంత టికెట్స్ ఉంటాయో తెలుసా? ఇది ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ. ఇక్కడ ఫార్మర్స్ చూసారా ఎంత తెలివిగా వాళ్ళు సూపర్ మార్కెట్స్‌కి అమ్మటమే కాదు, వాళ్ళ ఫార్మ్‌ని చూడ్డానికి కూడా ఒక ఎంట్రీ టికెట్ పెట్టారు. ఆ ఎంట్రీ టికెట్‌లో కూడా మళ్ళీ రెండు రకాలుగా బిజినెస్ చేస్తారు. ఒకటేంటంటే ఆన్‌లైన్‌లో కొంటే ఆ ఎంట్రీ టికెట్‌కి ఒక ప్రైస్ ఇస్తారు. లేదు మీరు డైరెక్ట్‌గా అక్కడికెళ్ళి కొన్నారనుకోండి, ఒక ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది టికెట్ ప్రైస్. అలా ఒక టికెట్‌లోనే వాళ్ళు రెండు రకాల మార్గాల ద్వారా ప్రైసీగా ప్రైస్ ఎంచుకున్నారు. ఇంకోటేంటంటే అక్కడ వాళ్ళు ఒక చిన్న ఫార్మ్ షాప్ అని పెడతారన్నమాట. ఆ ఫార్మ్ షాప్‌లో ఆహ్, వాళ్ళు అక్కడ పండించినవే కాకుండా ఇంకా ఎక్స్‌ట్రా చాలా వెజిటబుల్స్ తీసుకొస్తారు. లోకల్ ఫార్మ్స్ నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టి, అవి ఒక మంచి fresh farm veg fruits, fresh farm vegetables, yoghurts అని, ఐస్ క్రీమ్స్ అని అన్నీ ఇక్కడ మేక్ చేసినవి. So, directly from the farmers అన్నట్లుగా పెడతారనమాట. అండ్ అవన్నీ కూడా చాలామంది అక్కడికి విజిట్ చేసినప్పుడు అవన్నీ కొంటారు. అవే కాకుండా ఎలాగో కిడ్స్ వస్తారు కాబట్టి కంపల్సరీగా కిడ్స్ ఆ షాప్‌లోకి విజిట్ చేస్తారు కాబట్టి, అంటే ఎంట్రీ కూడా ఆ షాప్ నుంచి పెడతారు. సో, ఆ షాప్‌లో నుంచి వెళ్ళినప్పుడు కిడ్స్ కొనుక్కోవడానికి టాయ్స్ లాంటివి పెడతారు. సో, you know కిడ్స్‌ని తీసుకొని వెళ్తే డెఫినిట్‌గా ఒక టాయ్ అన్నా వాళ్ళు పిక్ కొనుక్కోవడానికి ట్రై చేస్తారు. So, yes, that is another business opportunity.
ఇప్పుడు ఇది బ్లూబెర్రీ ఫామ్ అండి. ఇది పావు ఎకరం ఉంటుంది. ఇందులో వీళ్ళు ఎనభై నుంచి వంద చెట్లు వరకు బ్లూబెర్రీ చెట్లే పెట్టేశారనమాట. అదే గనక మనం ఒక ఎకరం చూసుకుంటే మనం ఈజీగా ఒక పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు ఈ బ్లూబెర్రీ చెట్లని నాటేయచ్చు. మనకి మొక్కలు దొరుకుతాయండి. ఒక్కొక్క మొక్క వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల రూపాయల్లోనే దొరుకుతుంది. ఇక్కడ చూసారా, మళ్ళీ మనము ఈ బ్లూబెర్రీ మొక్కలకి మధ్యలో గ్యాప్ పెట్టాలి, ఫోర్ ఫీట్ గ్యాప్ వరకు ఉండాలి. ఇవి డీటెయిల్స్ అన్ని నేను బిజినెస్ ఇన్సైట్స్ వీడియోలో చెప్పాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇంకా డీటెయిల్డ్గా చెప్ప చెప్పాను ఇందులో ఎంత ఇన్వెస్ట్ చేయాలి, లేబర్కి ఎంత ఖర్చు అవుతుంది, మెయింటెనెన్స్ ఎట్లా చేయాలి, ఇవన్నీ. ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ వాడతారు ఈ బ్లూబెర్రీ ప్లాంట్స్కి. ఆ డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే నీళ్ళు అండ్ న్యూట్రిషన్ కూడా పంపిస్తారు మొక్కలకి. చూడండి ఎంత బాగా ఉన్నాయో ఇవి. కాకపోతే ఇవేంటంటే ఈ మొక్కలు నాటినాక మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలి మనకి పంట రావడానికి. మూడు సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మనకి ఒక ఎకరం నుంచి సుమారుగా పదహైదు వందల నుంచి మూడు వేల కేజీల వరకు మనకి ఉత్పత్తి లభిస్తుంది. ఒక్క మొక్క, ఒక్క బ్లూబెర్రీ మొక్క రెండు కేజీల వరకు బ్లూబెర్రీస్ ఇస్తుందంటండి వీళ్ళు చెప్తున్నారు. ఒక్క బ్లూబెర్రీ మొక్క రెండు కేజీల వరకు ఇస్తుందంట సుమారుగా. దాని తర్వాత మనకు తెలుసు బ్లూబెర్రీస్ ఇప్పుడైతే ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో అయితే కేజీ మనకి ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు పలుకుతుంది. మనం ఇంకా ఎంత ఆర్గానిక్గా పెంచాము అనే దాన్ని బట్టి అండ్ మన పండు ఎంత రుచిగా ఉంది అనే దాన్ని బట్టి ఇంకా రేటు మనం పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఇవి మొక్కలు పండ్లలానే కాకుండా మనం జామ్స్ అని ఇంకా ఇంకా చాలా రకాల ప్రోడక్ట్స్ ద్వారా కూడా సెల్ చేయొచ్చు. ఆ డీటెయిల్స్ కూడా మనకు ఆ ఇంగ్లీష్ వీడియోలో ఇచ్చాను. ఇందులో మరి ఎక్కువ డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు. కాకపోతే ఏంటంటే మనం బాగా కేర్ఫుల్గా కనుక చూసుకుంటే మూడో సంవత్సరం నుంచి మనకి ఒక ఎకరం నుంచి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు లక్షల దాకా వస్తాయి అని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. తర్వాత మనం డైరెక్ట్గా ఇప్పుడు నేను చెప్పిన ఆప్షన్స్ కనుక మీరు వాడుకుంటే అంటే డైరెక్ట్గా కస్టమర్సే మీ మీ ఫామ్కి వస్తారు. మీరు సూపర్ మార్కెట్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా వీళ్ళు ఇలా వచ్చినప్పుడే తీసుకెళ్తారు. ఒక కస్టమర్ రెండు మూడు బుట్టలు తీసుకెళ్తారు. ఒకవేళ సూపర్ మార్కెట్కి వెళ్తే అందులో వాళ్ళు కొనేది పావే. ఇంకోటి ఏంటంటే మీకు తెలుసా, ఒక రైతు ఒక మునక్కాయని సూపర్ మార్కెట్ వాళ్ళకి ఒక మునక్కాయని రెండు రూపాయలకి అమ్ముతాడండి. అదే మీకు రెండు రూపాయలకి దొరుకుతుందా సూపర్ మార్కెట్లో? దొరకదు. సరే మీరు సంతకి వెళ్తున్నా సంతలో దొరుకుతుందా మీకు ఒక మునక్కాయ రెండు రూపాయలు? దొరకదు. ఓకే, ఎంత లేదన్నా మీకు సూపర్ మార్కెట్ రేట్లే సంత వాళ్ళు కూడా పెడుతున్నారు. అండ్ సూపర్ మార్కెట్లో ఎంతకు అమ్ముతున్నారు తెలుసా? సుమారుగా ఇరవై రూపాయల దాకా అమ్ముతున్నారు. అదే మీరు డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళారంటే ఫార్మ్స్కి, పొలాలకి వెళ్ళారంటే మీరే కోసుకోవచ్చు, చూసుకొని కోసుకోవచ్చు. ఇంకోటి మనకి సద్గురు కూడా చెప్తారు కదా చాలాసార్లు, హ్మ్. ఏదైనా గానీ పండు గానీ, కాయ గానీ చెట్టు నుంచి తెంపిన వెంటనే అది ఎంత దూరం, ఎన్ని రోజుల తర్వాత ఎంత దూరం ప్రయాణం చేసి అది మన పొట్టలోకెళ్తుందో, చెట్టు నుంచి మన పొట్టలోకి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది, ఎన్ని చేతులు మారతాయి, దాన్ని బట్టి కూడా దాని న్యూట్రిషన్ వాల్యూ అనేది తగ్గుతూ వస్తుంది అని అంటారు. అది నిజమే. ఎందుకంటే ఎప్పుడైనా మీరు పొలానికి వెళ్ళినప్పుడు ఒకసారి తిని చూడండి ఏదన్నా తెంపుకొని. ఒక పండు కానీ, ఒక కాయ గాని తిని చూడండి. చాలా ఫ్రెష్‌గా అనిపిస్తుంది. మీకంత ఫ్రెష్ టేస్ట్ మీరు ఎంత ఆర్గానిక్ సూపర్ మార్కెట్‌లలో కొన్నా కూడా రాదు అంత ఫ్రెష్ టేస్ట్. అది ఇది చాలా మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఉపయోగించుకోగలిగితే. ఎవరైనా ఇప్పుడు అన్‌ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా, ఈ వీడియో చూస్తున్నా, లేదా మీకు తెలిసిన అన్‌ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. టౌన్స్‌లలో ఉన్నవాళ్ళు చాలా ఒక వెబ్‌సైట్ క్రియేట్ చేయడం ఎంతసేపండి? ఐదు వందల రూపాయలకి ఒక వెబ్‌సైట్ క్రియేట్ అయిపోతుంది ఆటోమేటిక్‌గా ఆన్‌లైన్‌లో. ఈ డేట్ డీటెయిల్స్ పెట్టండి, ఈవెంట్స్ పెట్టండి. కొద్దిగా మా పాంప్లెట్స్ స్కూల్స్‌లో పంచండి. లేదా ఇళ్ళ న్యూస్ పేపర్స్ మధ్యలో పెట్టండి. ఫార్మ్ షాప్ విజిట్ అని చెప్పి పెన్ పెట్టండి. ఎంత బాగా మీకు విజిట్స్ వస్తాయి. కస్టమర్స్‌కి కూడా ఆహ్, ఎంతో బెనిఫిట్ కదా కన్స్యూమర్స్‌కి దీనివల్ల. చూసారు కదండీ! ఇక్కడ ఫార్మ్‌లో అంటే ఇక్కడ పొలాల్లో ఈ రైతులు ఎన్ని రకాలుగా సంపాదిస్తున్నారు. ఒక్క పంట వల్లనే కాకుండా వాళ్ళు ఎంట్రీ టికెట్స్ రూపంలో సంపాదిస్తున్నారు. కొన్నిసార్లు ఈవెంట్స్ పెడుతున్నారు. కొన్నిసార్లు ఈ అ ఎంట్రీ టికెట్స్‌లో మళ్ళీ రెండు రకాల సంపాదన చూసారు. ఆహ్, అలానే ఇంకా అక్కడ డైరెక్ట్‌గా షాప్స్ పెడుతున్నారు. ఆ ఫార్మ్ షాప్‌లో చాలా మంచి ఆర్గానిక్ ఫ్రెష్‌గా దొరుకుతున్నాయి అనిపిస్తుంది. అక్కడ స్మెల్ గానీ, అక్కడ ఎన్ ఎన్విరాన్మెంట్ గానీ చూసినట్లయితే. ఇదే కాకుండా ఏందంటే ఫార్మ్ విజిట్స్ అని చెప్పి ట్రాక్టర్‌లో ఒక రౌండ్ ఏస్తామని చెప్పి అలా గూడా పెట్టి అలా రకరకాలుగా టికెట్స్ అన్నమాట. టిక్ ప్రైసెస్ అన్నమాట. ఇంకా చాలా రకాలుగా వీళ్ళు ఇక్కడ ఫార్మర్స్ ఎంతో తెలివిగా చాకచక్యంగా బిజినెస్ చేస్తున్నారు. నేను అవన్నీ కూడా మీకు ఇంకొక వచ్చే వీడియోస్‌లో పెడుతూ వస్తాను. ఈ వీడియో ఎవరికైతే షేర్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటారో తప్పకుండా వాళ్ళకి షేర్ చేసి మీ వంతు సహాయం మీరు చేయండి. ఆహ్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేసి షేర్ కూడా చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.